హాయ్ అండి. వైశాఖ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ నెలలో మనం ఏం చేయాలో ఈరోజు తెలుసుకుందాం. 28/4/2025 నుండి వైశాఖ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో మనం పుణ్యనదులలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి మేర దాన ధర్మాలు చేయాలని పద్మపురాణం చెబుతుంది. ఈ మాసంలో నియమం పాటించి కేవలం మధ్యాహ్నం భోజనాన్ని చేసి రాత్రిపూట ఏమీ తినకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఉండలేకపోయిన వారు ఉడికించినవి కాకుండా పండ్లు తినడం మంచిది. ఇలా చేయడం వలన ఆరోగ్యం కుదుట పడుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మాసం పూర్తి అయ్యేలోపు కనీసం ఒక్క పుణ్యనదిలో అయినా స్నానం చేయడం మంచిది. నల్ల తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని పూజ చేయడం మంచిది. రాగి చెట్టు మొదటిలో రోజూ నీరు పోసి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించిన వారు అవుతారు. ఈ మాసంలో సముద్ర స్నానం చేస్తే 1000 గోవుల దానం చేసిన ఫలితం అయితే వస్తుంది. మంగళ శుక్రవారాల్లో కాకుండా మిగతా రోజుల్లో సముద్ర స్నానానికి వెళ్ళండి. Please subscribe.